హాయ్ అండి. కొన్ని కొన్ని జర్నీస్ బై రోడ్ చేస్తేనే ఆ థ్రిల్ వేరుగా ఉంటుందండి. ఇది హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళే దారి. ఇటు నుంచి కులు వెళ్ళొచ్చు, మనాలి వెళ్ళొచ్చు. బాగుంటుంది రూట్ అంతా, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే డెఫినెట్లీ ట్రై చేయండి. మన బడ్జెట్లో కనుక మంచు చూడాలి అనుకుంటే కంట్రీస్ దాటి వెళ్ళకుండా మన ఇండియాలోనే చూడాలనుకుంటే the best అండి. లడాక్ సైడ్ కూడా బాగుంటుంది, కానీ అక్కడ రూట్ ఇంకా అధ్వానంగా ఉంటుంది. ఆ రూట్ కన్నా ఈ రూటే బెటర్ అనిపిస్తుంది నాకు ఎందుకనో. ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక ఫస్ట్ కులు మనాలినే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సైడ్ వ్యూ చాలా బాగుంటుందండి. మీరు సెపరేట్గా వెహికల్ మాట్లాడుకుంటే ఇంకా బెస్ట్ ఆప్షను. ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఆగచ్చు. మనకి నచ్చిన చోట మనం సైట్ సీయింగ్ చూసుకోవచ్చు. ఇల్లు చూడండి ఎంత బాగుందో, చివరి ఇల్లు ఉంది, ఎదురంతా పొలాలు వేసుకున్నారు. ఇటు పక్కనంతా కూడా కాలువ పారుతుంది. భలే ఉందనిపించింది. ఇలాంటి లైఫ్ మరి మనకు రాదు. పొద్దున్న లేస్తే కష్టపడాల్సిందే. ఇక్కడ వాళ్ళు కష్టపడతారు, కానీ వాళ్ళకి నచ్చిన లైఫ్ అయితే వాళ్ళు ఎంజాయ్ చేయగలుగుతున్నారు. నిజమేనా కదా? నచ్చితే కనుక ఒక లైక్ చేయరు.